కొంచెం వెనక్కి వాడు మనం. సార్ సార్ కొంచెం ఇటువైపు తిరగండి సార్.
జెండా ఎవరిని పక్క పట్టుకున్నా
సార్ సార్ కొద్దిగా ఇటు సైడ్ సార్, అటు సైడ్.
అందరు వేసుకుని అట్ట నిలబడండి. వేసుకొని నిలబడండి.
మా బావని కొడితే దారిలోకి వస్తాడు.
బావా ఫోటోలు తీ బావా.
తమ్ముడు కడప బ్యాచ్
టౌన్ కడప టౌన్ ఉంది. ఇప్పుడు అంతా యువకులు, రాయలసీమ అభిమానులు, పర్సనల్గా నాకు కావాల్సిన వాళ్ళు ఈరోజంతా పార్టీలో చేరినారు. అంటే వాళ్ళు వాళ్ళ కుటుంబాలతో పాటు చేరినట్టే లెక్క మొత్తం. అంతేకాకుండా ఇలా ఫ్రెండ్స్ సర్కిల్, చాలా ఫ్రెండ్స్ సర్కిల్ ఉంది. అందువల్ల వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంటుందని నా అభిప్రాయం.
మొత్తం ఎంతమంది?
మొత్తం ఎంతమంది మీరే లెక్కేయాలి. మంది ఉన్నారు, 80 మంది ఉన్నారు, మొత్తం 80 మంది ఉన్నారు.
80 మంది వచ్చారు.
ముఖ్యమైన పేర్లు రాసుకో.
బాబు ఎన్నికి రావాలి బ్రదర్ అంతా ఒక నిలబడండి.
నేను పేర్లు రాయాలంటే సాధ్యం కూడా కాదు.
ఈరోజు రమణారెడ్డి సార్ ఆధ్వర్యంలో మేము పార్టీలో చేరడం జరిగింది. రాయలసీమ ఉద్యమంలో చాలా కాలంగా సార్తో పాటు మేము వెనకాలండి సేవ చేస్తున్నాము. ఎంతో కాలంగా పరోక్షంగా ఉండి చేయడం వల్ల పెద్దగా ఎవరితో పరిచయం లేకుండా పోవడం, అయినా కూడా ఇప్పుడు ప్రత్యక్షంగా పార్టీలో చేరి ఇంకా ఎక్కువ మరిన్ని సేవలు చేయాలని కోరుకుంటున్నాం. అందుకోసమే సార్ ఆధ్వర్యంలో కడప నుండి కొంతమంది, ప్రొద్దుటూరు లోకల్ నుండి ఒక 70 ఫ్యామిలీకి సంబంధించిన పిల్లలందరూ, వాళ్ళ 70 కుటుంబాలందరూ వైఎస్ఆర్సీపీ తరఫున వైఎస్ఆర్సీపీకి సేవ చేసుకుంటూ ఉంటారు. ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో పార్టీకి సేవ చేయాలని కోరికతో ఉండే వాళ్ళందరినీ పార్టీలోకి పిలిచడం జరిగింది. వారందరికీ కండువాలు కప్పి సార్ welcome చేయడం కూడా జరిగింది. ఇది ఇలాగే కొనసాగించి మా సేవలు ఇంకా అందజేస్తామని కోరుకుంటున్నాం.
నీ పేరు?
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.
కాబట్టి ఖచ్చితంగా జగన్ ముఖ్యమంత్రి అవుతాడు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుంది. అందులో ముఖ్యంగా యువకులు జగన్ ఇష్టపడుతున్నారు. ఆ క్రేజ్ ఎందుకు వచ్చింది అనేది కారణం నేనైతే చెప్పలేను, కానీ చిన్నపిల్లల దగ్గర నుండి 30 ఏళ్ళు ఉండే వాళ్ళ వరకు జగన్ నామస్మరణ అయింది. ఉండుమా మీరు నేను ఈ వయసులో ఎక్కువగా తిరగలేను కాబట్టి నేను ఇంటింటి ప్రచారంలో ప్రసాద్ రెడ్డితో పాటు పాల్గొలేకపోతున్నా. ఇక్కడికే వస్తున్నారు, ఇక్కడే మాట్లాడుతున్నాను. అదే కాకుండా కొత్తపల్లె పంచాయతీ వరకు నేను ఊర్లలో తిరిగి ప్రచారం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఇంకా టైం ఉంది కాబట్టి బహుశా నేను ఆదివారం నుండి మొదలు పెట్టచ్చు ఈ పంచాయతీ.
పార్టీ ఇష్టం.
యాజ్ ఏ సీనియర్ పొలిటీషియన్గా.
బయట వాళ్ళకి ఇవ్వకూడదు అనేది రూల్ ఏం లేదు.
అవును సార్.
ఎందుకంటే బయట వాళ్ళు వచ్చి ఇంతకుముందు చాలా చోట్ల ఇందిరాగాంధీ ఎన్నో చోట్ల పోటీ చేసింది.
మెదక్లో చేసింది, పివి నరసింహారావు నంద్యాలలో చేసింది.
పివి నరసింహారావు ఏరియా చోటుకు వచ్చినాడు.
నంద్యాలలో చేసింది.
కాబట్టి ఇంకొకరి బయట వాళ్ళు ఇక్కడికి రాకూడదు, ఈ నియోజకవర్గం వాళ్ళే ఉండాలనేది రూల్ ఎక్కడా లేదు. అది పార్టీ ఒక్కొక్కసారి వాళ్ళ కన్వీనియన్స్ని బట్టి, వాళ్ళ పరిస్థితులను బట్టి ఇస్తున్నారు.
పరిస్థితి.
అయినా మా పార్టీని గురించి నేను చెప్పగలను.